Hi yes, welcome to I T V Entertainments. Magha Masam ప్రారంభమైంది. కార్తీక మాసం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన మాసం మాఘమాసం. ఎన్నో పండుగలు మాత్రమే కాదు, వివాహాది శుభకార్యాలు కూడా ఈ నెలలో చేసుకోవడానికి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. మరి అఘము అంటే పాపము అని అర్థం, మాఘము అంటే పాపాలు నశింపచేసేదని అర్థం. అందుకే దైవారాధనకు మాఘము అత్యంత విశిష్టమైనది. మరి కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాశస్తం గల మాఘమాసం ఎప్పటి నుంచి వస్తుంది? ఈ మాసంలో వచ్చే పండుగలేంటి? ఈ మాసంలో ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు, చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకో. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్లే మాఘమాసంలోనూ నిత్యం వేకువజామునే దీపారాధన చేయడం అనేది మంచిది. దాన ధర్మాలకు అత్యంత విశిష్టమైనది నెల ఇది. వివాహాది శుభకార్యాలు నిర్వహించేటప్పుడు చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని ఆరాధనకు, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడి పూజకు Maaghm అత్యంత పవిత్రం. తెలుగు నెలల ప్రకారం మాఘమాసం పదకొండో నెల. చంద్రుడు మాఘ నక్షత్రంలో సంచరించే ఈ నెలలో సముద్ర స్నానం, నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించడం ఎన్నో పవిత్ర కార్యాలతో సమానమని పండితులు చెబుతుంటారు. నెల మొత్తం నదీ స్నానం చేసినా లేకున్నా మాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానం ఆచరించడం అత్యంత పుణ్యఫలం. స్నానాంతరం సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించడం మంచిది. మాఘమాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాల్లో చెప్పారు. నదీ స్నానం ఆచరించే అవకాశం లేని వారు సమీపంలో ఉన్న చెరువులు, కొలనులు, బావుల వద్ద స్నానమాచరించవచ్చు. మాఘమాసంలో నువ్వులు ఆహారంగా తీసుకోవాలని, దానం చేస్తే మరించిదని చెప్తుంటారు. నువ్వులు పంచిపెట్టే సంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. మాఘమాసం శుభకార్యాలకు కేరాఫ్. అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు సహా ఏ శుభకార్యం తలపెట్టినా మాఘంలో మంచి ఫలితం లభిస్తుంది. ఈ నెలలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుంది అని నమ్ముతారు. వివాహాలు మాఘంలోనే నిర్వహిస్తారు. జనవరి ముప్పై నుంచి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మూడవ తేదీనే వసంత పంచమి జరుపుకోవచ్చు. ఇంకా ఈ రోజున బాసర సహా చాలా చోట్ల సరస్వతి ఆలయాల్లో అక్షరాభ్యాసాలు చేయిస్తారు. ఇదే రోజున శ్రీలక్ష్మి వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం కూడా కడపలో జరిపిస్తారు. ఈ ఏడాది మహాకుంభమేళా జరుగుతున్న సందర్భంగా ఇంకా ఆ రోజు రాజస్నానం చేస్తే చాలా మంచిది. వసంత పంచమి తర్వాత వచ్చే షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి, రామషష్ఠి, వరుణ షష్ఠి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఎర్రచందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ధూపదీపాలతో వరుణ్ణి పూజించే సంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ఇంకా మాఘమాసం ఆరంభంలో వచ్చే సప్తమిని రథసప్తమి అంటారు. ఆ రోజున సూర్యుని జయంతిగా జరుపుతారు. ఫిబ్రవరి నాలుగో తేదీన రథసప్తమి ఉంది. రథసప్తమి తర్వాత వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటారు. కురువృద్ధుడైన భీష్మ పితామహుడికి తర్పణాలు విడుస్తారు.
ఇంకా మాఘశుద్ధ నవమిని మధ్వనవమి అని కూడా అంటారు. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవం నిర్వహిస్తారు. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకుంటారు. కోరుకున్న సమయంలో తను చాలించగలిగే వరం ఉన్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉండి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజు మరణిస్తాడు. ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశి అని చెప్పేసి అంటారు. ఇంకా కార్తీక పౌర్ణమికి ఎంత విశిష్టత ఉందో మాఘ పౌర్ణమికి కూడా అంతే ఉంది. నెలకోసారి రాశిలోకి పరివర్తనం చెందే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. ఇదే కుంభ సంక్రాంతి. హిందువులు ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి కూడా ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశి రోజు Shivaratri ని జరుపుకుంటారు. ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజు మాఘ Shivaratri చేసుకున్న మహాశివరాత్రి అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన జరుపుకుంటారు. ఇది మాఘమాసంలో వచ్చే పండుగలు, దాని యొక్క ప్రత్యేకత. Thank you for watching this video.